అదే సమయంలో అండి మోషేకి దేవుడు ఒక గొప్ప స్థితినిచ్చాడు. రాజులు ఆయనకు తల వంచారు. ఎక్కడైతే అవమానపరచబడ్డాడో అక్కడే తల ఎత్తుకునేటట్టు చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ ఒక్క విషయం చెప్పి నేను ముగిచ్చేస్తా, మనసు పెట్టండి. ఇక్కడ మోషే వాళ్ళ మామ దగ్గర మంద కాశాడు కదా, గొర్రెల మంద. ఏ పొద్దున్నే లేదే నిద్రపోతున్నాడు ఇంకా మీ ఆయన, లేపో మందలను తీసుకుని వెళ్ళమను అని ఎగతాళి చేశాడు కదా మామ. మామ ఇంట్లో ఉండ అంటే మనకు అది ఒక్కటే తెలుస్తుంది, కానీ ఎన్ని అవమానాలు ఎల్లరకం 40 సంవత్సరాలు అంటే ఆలోచన చేయండి. ఒక సంవత్సరం ఎలా ఉంటుందో, 2 సంవత్సరాలు ఎలా ఉంటాయి, 3 సంవత్సరాలు అసలు 2 రోజులకే ఇల్లరక పళ్ళుని ఎలా చూస్తారు? అటువంటి పరిస్థితుల్లో ఏ స్థాయికి మోషేని తీసుకొచ్చాడంటే దేవుడు ఒకరోజు ఇశ్రాయేలీలను నడిపించుకుంటా వస్తూ ఉన్నప్పుడు సగంలో ఉన్నప్పుడు మామ చూద్దామని వస్తాడు ఈ యిత్రో. వస్తే అపాయింట్మెంట్ దొరకదు మోషేది. ఒక్కొక్కరు వస్తుంటారు మోషే దగ్గరికి, తీర్పు తీర్చుకుంటుంటారు, వెళ్ళిపోతుంటారు. ఒక్కొక్కరు వస్తుంటారు, తీర్పు తీరుస్తుంటాడు, వెళ్తారు. అరే నాయన మోషే తిట్ట మాట ఆగాయా నువ్వు పక్కనుండు. ఏంది ఇంత స్థాయికి వెళ్ళాడా నా అల్లుడు, నా దగ్గర గొర్రెలను కాసినోడు కదూ, గొర్రెలను కాసినోడు ఈ స్థితికి వచ్చాడా? ఒరే కాసేపు మోషే మా అల్లుడు రా నాయన మాట్లాడతాను, పక్కనుండి అయ్యా మా తీర్పులు తీర్చడానికి ఆయనకి సమయం చాలట్లేదు, నువ్వెవరివే మామాకేమో అంటావు, పక్కనుండా. పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఎదురు చూస్తే సాయంత్రం దొరికిందంట అపాయింట్మెంటు. అప్పుడు వచ్చాడు, అల్లుడా నిన్ను ఒకప్పుడు నేను అవమానించాను అల్లుడా, నా మందను మేపించాను, ఇప్పుడు ఏంది నువ్వు ఈ స్థితికి వచ్చావంటే దేవుని కృప. కర్రని పాముగా మార్చాడు, పాముని కర్రగా మార్చాడు, నాలో కంపుని తీసేశాడు, యేసు రక్తంలో నన్ను నడిపిస్తున్నాడు నా దేవుడు, అందుకే ఈ స్థితికి వచ్చాను. గొప్ప గొప్ప స్థాయికి నీ దేవుడు గొప్ప దేవుడు. సరే నేను వెళ్తున్నాను కానీ ఒక చిన్న సలహా చెప్పి వెళ్తాను అల్లుడా. ఏంటంటే ఇంతమందికి నువ్వు ఒక్కడివే తీర్పు తీర్చలేవు, అనారోగ్యం వస్తుంది నీకు, నువ్వు ఆరోగ్యంగా ఉండాలా. అప్పుడు వచ్చింది ప్రేమ అల్లుడి మీద. కాబట్టి ఇదిగో 50 మందికి 100 మందికి ఒక్కొక్క అధిపతిని నియమించుకో, వాళ్ళు తీర్పులు తీరుస్తుంటారు, నువ్వు హ్యాపీగా వెళ్తా ఉండు ముందుకు, వీళ్ళని నడిపించుకుంటా. ఓకే, అందుకోసమే నిన్ను పంపించాడేమో, సరే మామ ఆ పని చేస్తానని మామ వెళ్ళగానే 50 మందికి 100 మందికి ఒక్కొక్క అధిపతిని ఏర్పాటు చేసి ఆ విధంగా ఇశ్రాయేలీల్ని కనాను దరికి చేర్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఏ స్థితికి తీసుకొచ్చాడో చూడండి మోషేని. ఇంకా చెప్పాలంటే మోషే చరిత్ర చాలా ఉంటుంది, చాలా లక్షణాలు మనకు కనపడతాయి. కానీ మెట్టుకు ఇవి మీకు చాలు, ఈ రోజుకి టైం కూడా అయిపోయింది. కాబట్టి ప్రాముఖ్యంగా చెప్పేది ఏంటంటే దెయ్యాలకు భయపడబాకండి. సాతాను తన తలని మీ కాళ్ళ కింద దేవుడు శీఘ్రముగా త్రొక్కిస్తాడు. దేవునికి స్తోత్రం. వచ్చినటువంటి బలహీనతలకో, వచ్చినటువంటి అనారోగ్యాలకో, వచ్చినటువంటి కష్టాలకు సాతాను పెడుతుంటాడు. మీరు భయపడబాకండి, వాడి తోకను పట్టుకోండి, దేవుడు ఆడిస్తాడు ఒక ఆట. హల్లెలూయా. నమ్మిన వాళ్ళు గట్టిగా చెప్పండి.
నేను నమ్ముతున్నాను, నా దేవుడు సాతాన్ని నా ముందు గిలగిలలాడిస్తాడు, నాకు జయమిస్తాడు, నన్ను నడిపిస్తాడు అన్నోళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.